అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి చాలా పవిత్రమైన రోజు అవుతుంది. కొత్త సంబంధాలను ప్రారంభించడానికి మీకు సువర్ణ అవకాశం లభిస్తుంది. మీ వివాహ జీవితంలో సంతోషకరంగా ఉంటుంది. ఈరోజు మీరు కొన్ని కొత్త వస్తువులను కొనుగోలు చేయవచ్చు. ఇది మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. విద్యార్థులు వారి పరిశోధన పనిలో ఎక్కువ సమయం గడపాల్సి ఉంటుంది. మీరు కొత్త ప్రదేశాల నుండి జ్ఞానాన్ని సేకరించేందుకు ప్రయత్నిస్తారు. మీరు మీ జ్ఞానాన్ని వ్యాప్తి చేయడంలో మరియు ఇతరులకు మార్గనిర్దేశం చేయడంలో కూడా విజయం సాధిస్తారు. ఆర్థికపరమైన విషయాలలో లాభం కారణంగా మీరు సంతోషంగా ఉంటారు. డబ్బు సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈరోజు మీరు చేసే పనిలో విజయం సాధిస్తారు. ఈరోజు ఆకస్మిక ధనలాభాలను కలిగిస్తుంది. పూర్వీకుల ఆస్తి సమయంలో వచ్చే అవకాశం ఉంది. భూములు లేదా నూతన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో కొనుగోలు చేసే ఆస్తులు దీర్ఘకాలంలో మీకు ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో రుణాలు తీసుకోకుండా ఉండాలని సూచన. ఈరోజు ఎవరికీ అప్పులు ఇవ్వకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఈరోజు అప్పులు ఇస్తే మళ్ళీ దాన్ని తిరిగి పొందడం చాలా కష్టమవుతుంది. ఈరోజు మీరు సొంతంగా ఏదైనా కొత్త పని ప్రారంభించవచ్చు. అది తర్వాత కాలంలో మీకు ఆర్థిక లాభాలను తెచ్చిపెడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగున్నప్పటికీ ఈరోజు కొంత ఆందోళన కనిపిస్తుంది. ఈరోజు ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కుటుంబ సభ్యులతో కొంత సమయం గడుపుతారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ విషయమైన దీర్ఘకాలిక వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారములో ఆర్థిక అనుకూలత కలుగుతుంది. వృత్తిలో జాగ్రత్తగా ఉంటే ఇబ్బందులు తొలగుతాయి. వ్యవసాయంలో కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. విదేశీ ప్రయాణాలు చేసేవారు సాంకేతిక లోపాలు రాకుండా చూసుకోవాలి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మనోధైర్యంతో కష్టాలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. మీ అదృష్ట రంగు లేత తెలుపు మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.